అందరికీ నమస్తే. ఇది రెండో రోజు మా ప్రయాణము. నాగ్నాథ్‌లో స్టే ఉన్న తర్వాత మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఓంకారేశ్వర్ వెళ్తున్నాము. ఓంకారేశ్వర్ దగ్గర దగ్గరగా 8 గంటల జర్నీ ఉంటుంది కారు ప్రయాణం. ఇక్కడ వచ్చేసి ఓంకారేశ్వర జ్యోతిర్లింగము, మామలేశ్వర జ్యోతిర్లింగం 2 జ్యోతిర్లింగాలు ఉంటాయి. దాంతోపాటుగా ఎంతో పవిత్రమైన నర్మదా నది కూడా ఉంటుంది. సో నర్మదా నదికి ఒక ప్రత్యేకత ఉందండి ఇక్కడ. ఏంటంటే సాలగ్రామాలు అని చెప్పేసి మనకి అందులో దొరికే స్టోన్స్ వచ్చేసేసి శివుడి లింగాల్లాగా దొరుకుతాయని చెప్పేసి ఒక ప్రత్యేకత. సో మేము వెళ్ళేసరికి నైట్ అయిపోయింది. 7కి నర్మదా హారతి ఉంటుందని మాకు అక్కడ ఇన్ఫర్మేషన్ వచ్చింది హోటల్ దగ్గర. సో మేము వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇంకా నర్మదా నది ఒడ్డుకి వచ్చామన్నమాట. ఇప్పుడే అక్కడ అంతా రెడీ చేస్తున్నారు. సో జనాలందరూ కూడా వచ్చి గుమిగూడుతున్నారనమాట. ఇప్పుడే స్టార్ట్ చేసేసారు. ఇద్దరు పిల్లలు అట్లా టేబుల్ మీద ఉండేసి హారతి ఇస్తారనమాట. ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నర్మదా నదిని దేవతగా కొలుస్తూ చక్కగా కాలుష్యాన్ని ఏమీ ఉంచకుండా నీట్గా ఉంచమని ఒక పాట పాడుతూ హారతి ఇచ్చారు. దాని తర్వాత మేము ఈ హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మామలేశ్వర జ్యోతిర్లింగము, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం రెండు ఉంటాయని చెప్పాను కదా. మేము అనుకోకుండా రివర్ దగ్గర నుంచి వెనక్కి బయలుదేరుతుంటే మాకు ఒక పర్సన్ కనిపించాడు. అతను మమ్మల్ని ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దగ్గరికి దర్శనానికి తీసుకెళ్తానని చెప్పేసి అమౌంట్ అడిగాడు అనమాట. సో ఓకే అని చెప్పేసి మేము ఇంకా లేట్ అవ్వకుండా ఉంటుంది, నైట్ అయిపోయింది కదా, క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా అతన్ని పట్టుకొని వెళ్ళాము. ఆ రోజు నైట్ దర్శనం మంచిగా జరిగింది. అక్కడ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం దర్శనం అయిన తర్వాత అక్కడ నుంచి కొంచెం కిందకు వచ్చిన తర్వాత మనకు అక్కడే మామలేశ్వర జ్యోతిర్లింగం టెంపుల్ కూడా ఉంటుంది. మేము అక్కడ కూడా వెళ్ళేసి ఆ దర్శనం చేసుకున్నాము. నర్మదా హారతి, మామలేశ్వర జ్యోతిర్లింగము, ఓంకారేశ్వర జ్యోతిర్లింగం ఇవి మూడింటి దర్శనం చాలా చక్కగా జరిగింది. నైట్ అయినా కూడా మేము చక్కగా చూసామన్నమాట. అండ్ ఆ నైట్ ఇంకా హోటల్లో స్టే చేసేసాము. స్టే చేసేసి మార్నింగ్ కూడా మేము ఇంకా మళ్ళీ ఒకసారి దర్శనం చేసుకుందాం అనుకున్నాము. బట్ నైట్ వ్యూ చూసాం కదా నర్మదా నది, పగలు వ్యూ కూడా చూద్దామని చెప్పేసి మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి మార్నింగ్ కూడా నర్మదా నది చూడ్డానికి వెళ్ళామన్నమాట. దాంతో పాటుగా ఇంకా పక్కన గణేష్ మండపం అని చెప్పేసి ఒక ఆశ్రమం లాగా ఉంది, అది కూడా విజిట్ చేసాము అక్కడ. సో మనం ఓంకారేశ్వర్ వెళ్తే మాత్రం చూడాల్సిన మెయిన్ మెయిన్ ప్లేసెస్ వచ్చేసి హారతి, నర్మదా హారతి, ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగము, మామలేశ్వర జ్యోతిర్లింగము. ఆశ్రమం అనేది ఆప్షనల్, అది ఒక ట్రస్టీ లాగా నడిపిస్తూ ఉన్నారనమాట. మాకు అక్కడ హోటల్లో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడికి చూడ్డానికి వెళ్ళాము. సో ఇది మామలేశ్వర జ్యోతిర్లింగం యొక్క దర్శనం అనమాట. మేము అక్కడికి వెళ్ళినప్పుడు అభిషేకం చేస్తూ ఉన్నారు, అలంకరణ చేస్తూ.
సో ఇంకా అక్కడ చూసాము. మార్నింగ్ వ్యూ కూడా చాలా ప్లెజెంట్గా ఉందన్నమాట నర్మదా నది. ఇంక ఇక్కడ నుంచి ఉజ్జయినికి బయలుదేరుతూ మధ్యలో అనుకోకుండా వేరే ప్లేస్ కూడా కవర్ చేసాము, ఒక బ్రేక్ లాగా ఉంటుందని. అదేంటో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఓం నమః శివాయ.